గచ్చిబౌలిలోని దుబ్బాక ఎమ్మెల్యే నివాసం వద్ద మాదపూర్ ఏసీపీ శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సిసిఎస్ ఏసీపీ మాదాపూర్ సీఐ తదితరులు మన దుబ్బాక ఎమ్మెల్యే శ్రీ కొత్త ప్రభాకర్ రెడ్డిని బయటకు వెళ్లకుండా గృహ నిర్బంధం ఇంకా కొనసాగుతూనే ఉంది ఈరోజు తెలంగాణ రాష్టం అంతటా ఒక బ్లాక్ డేగా గుర్తించుకుంటున్నారు ఎందుకంటే మరి ఎన్నో ఉద్యమాలు తెచ్చి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది దీనికోసమైనా ఈ రేవంత్ రెడ్డి గారి పాలన ఇంత దుర్మార్గంగా ఉంటుందని మేము కళ్ళ కూడా అనుకోలేదు ఒక ప్రతిపక్ష పార్టీకి మరి ఈరోజు మీటింగ్ పెట్టుకునే అధికారం కూడా లేకుండా చేసిన మరి ఏకైక మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏది ఏమైనా ఈ రోజు చాలా బాధాకరం మరి నిన్న మా ఎమ్మెల్యేలను రాత్రంతా కూడా పోలీస్ స్టేషన్లను నిర్బంధించి మరి దాదాపు వంద వంద కిలోమీటర్లు తింపి మరి రాత్రి వారిని మరి దారుణంగా తెలంగాణ మేము తెలంగాణ ఉద్యమంలో ఎన్నో చేసినాం గాని ఇంత దారుణంగా ఎప్పుడు కూడా కాలేదు తెలంగాణ ప్రజలు యాబై సంవత్సరాల క్రితం రజాకర్లను గుర్తు చేసుకునే విధంగా ఒక నిజాం తెలంగాణ నిజాం లేగా ఒక క్రూరత్వంగా మరి వ్యవహరిస్తున్న మరి ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ప్రజలు గట్టిగా బుద్ది చెప్తారు మరి మేము ఎన్నో ఉద్యమాలు తెచ్చి తెలంగాణ సాధించుకున్నది ఇలాంటి తెలంగాణ కోసమైనా ప్రజాపాలన పక్కన పెట్టి ఈ రోజు కక్షపూరిత రాజకీయాలు చేసే ఈ నాయకులకు తరలోనే బుద్ది చెప్పే కాలం దగ్గర పడ్డది మరి వీళ్లకు పోయే కాలం దగ్గర పడ్డది తప్ప ఈ రోజు ఇంతమందిని రాష్ట మొత్తం మీద మరి బయటకు రాకుండా ఎమ్మెల్యేలను మాజీ ఎమ్మెల్యేలను మరి అరెస్ట్ చేయడం మాజీ మంత్రులను అరెస్ట్ చేయడం చాలా బాధకరం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఖచ్చితంగా మరి సరిహైన సమయం కోసం ఎదురు చూస్తున్నారు